Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజైతే నేను ఒక మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. చూస్తున్నారు కదా, ఇదైతే chapli kabab అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే మటన్ని వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కడిగేసుకొని ఇలా కట్ చేసి వేసుకున్నాను. శనగపప్పు అండి ఒక చిన్న గ్లాస్ వేసుకున్నాను. దీంట్లో కొంచెము కొత్తిమీర, కొంచెం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ముందుగా అన్నీ వాష్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే కారం పొడి 2 స్పూన్ల వరకు వేసాను. ఇప్పుడైతే దీంట్లో ధనియాల పొడి కూడా వేస్తున్నాను. 1 టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువగా వేసుకుంటున్నాను. ఇలాగైతే అన్నీ వేసుకోండి. ఆ తర్వాత గరం మసాలా పౌడర్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ వేసుకోవాలి. మొత్తం వాటర్ దీన్ని మటన్ బాగా మగ్గేంత వరకు వేసుకోవాలి. బాగా వాటర్ వేసుకున్న తర్వాత దీన్ని మనము మూత ఉంచేసి విజిల్స్ కోసం పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే వాటర్ వేసుకున్నాను. ఇప్పుడైతే కుక్కర్ మూత ఉంచేస్తున్నాను. ఇలాగైతే కుక్కర్ మూత పెట్టేసుకున్నాను. బాగా చూడండి, ఇలా ఉడికిపోయిన తర్వాత మనము కుక్కర్ మూత తీసేసి చెక్ చేసుకోవాలి. నేనైతే దీంట్లో ఇంకా వాటర్ ఉందని కొంచెము వాటర్ కూడా అయ్యేంత వరకు ఇంకొంచెం వరకు పెడుతున్నాను. ఆ తర్వాత చెక్ చేసుకుంటున్నాను. మటన్ చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇలాగైతే మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు దీంట్లోని వాటర్ మొత్తం తీసేసి ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని దీనికి సరిపడేంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలాగైతే గ్రైండ్ చేసుకోండి, చాలా మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ముందుగా ఉడికింది కాబట్టి చాలా సాఫ్ట్గా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము కొంచెం కొత్తిమీర వేసుకొని ఆయిల్ వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలాగైతే ఆయిల్ వేసుకొని పిండిలాగైతే కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనము ముందుగా అయితే కొత్తిమీరను వాష్ చేసి చిన్నగా తరిగేసుకొని పెట్టుకున్నాను. ఇదైతే దీంట్లో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇది కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక ప్యాన్ వేడి చేసుకుంటున్నాను. ఇలాగైతే ఒక ప్యాన్ హీట్ చేసుకున్న తర్వాత మనకు చేయికి నెయ్యి అంటించి లేదా ఆయిల్ అయినా అంటించి ఇలాగైతే బిళ్ళల మాదిరి లేదా ఇలా kabab మాదిరి అయితే ఈ షేప్లో బాగా వేడైన ఈ ప్యాన్లో వేసుకొని ఇలాగైతే తిప్పేసుకోవాలండి. బాగా వేడయ్యేంత వరకు వెయిట్ చేయండి. బాగా అంటుకోకుండా వస్తాయి నీట్గా. ఇలాగైతే ఫ్రై చేసుకోవాలి. ఇలాగైతే మెల్లగా తిప్పేసుకోండి చెక్ చేసుకుంటూ. ఇప్పుడైతే 1 by 1 ఒక్కొక్కటి నేను తిప్పేసుకుంటున్నాను. చూడండి, ఇలాగైతే నీట్గా రావాలంటే మనము ప్యాన్ అయితే బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ చాప్లీ కబాబ్ను ఇలాగైతే తిప్పేసుకుంటున్నాను.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలాగైతే రెండు పక్కల బాగా రెడ్గా కాల్చేసుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత మనము దీని మీద ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత నిదానంగా అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా వస్తాయి. మీరు కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు ఆయిల్ ఎక్కువగా వేసి. నేనైతే ఇలాగైతే వేసుకోలేదండి, నాకైతే ఎక్కువ ఆయిల్ ఇష్టం ఉండదు కాబట్టి నేను ఇలాగైతే చేశాను. మీకు కావాలంటే మీరు ఎక్కువ ఆయిల్ వేసి డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఈ నా రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఈ